హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో రైతులకు సంబంధించి వానాకాలం పంట పెట్టుబడి సాయం అయితే రిలీజ్ చేయడం జరిగింది కదా. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే యాసంగి సీజన్ అనేది ప్రారంభం కావడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి ముందుగా జమ చేయబోతున్నారు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రూల్స్ అనేది ఇవ్వడం అయితే జరిగిందనమాట, రావడం జరిగింది. దీనికి సంబంధించి ముందుగా వీరి అకౌంట్లో డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది. ఏ జిల్లాల వారికి ఈసారి ఎంత మొత్తంలో డబ్బులు అనేది ఇవ్వబోతున్నారు అంటే వానాకాలం పంట పెట్టుబడి సాయం ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంతే ఇస్తారా ఆరు వేల రూపాయలు, లేదంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి చొప్పున అందివ్వనున్నారా? కొత్త విధానం కొత్త మార్పులతో ప్రభుత్వం శ్రీకారం చుట్టినట్టు తెలుస్తుంది. సో ఆ వివరాలు ఏంటనేది కూడా తెలుసుకుందాం. ఏ తేదీ నుండి జమ చేయడానికి అవకాశాలు అయితే ఉంది, ఇందుకు సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరో గుడ్ న్యూస్ అన్నమాట. వీరి ఖాతాలోకి సంబంధించి డబ్బులు అనేది జమ కావడం జరిగింది అంటున్నారు. ఏ పథకానికి సంబంధించి ఏంటనే వివరాలు తెలుసుకుందాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఇప్పటికే ఎదురు చూస్తున్నట్లుగానే ప్రభుత్వం కొన్ని కీలకమైనటువంటి గుడ్ను చెప్పడం జరిగిందనమాట. ఈ పథకానికి సంబంధించి కొత్తగా కొన్ని రైతులకు మేలు జరగాలని ఒక గుడ్ను చెప్పే ప్రయత్నం చేశారు. చిన్న అప్డేట్ అయితే వచ్చిందండి. అది చూసిన తర్వాత రైతు భరోసా తెలుసుకుందాం. ముఖ్యంగా రైతులకు సంబంధించి ఇప్పటికే యూరియా సరఫరాకు సంబంధించి రైతులకు ఎన్ని బస్తా అంటే ఎన్ని ఎకరాలకు ఎలాంటి పంటకు ఎంత ఇవ్వాలి, అదేవిధంగా ఎలాంటి ప్రొసీడింగ్ అయితే ఉంటుంది. ఇప్పటికే పత్తికి సంబంధించి కొనుగోలులో భాగంగా యాప్ అనేది వర్కౌట్ అవుతుంది కాబట్టి Kapas Kisan app slot book చేసుకున్నట్లయినా రైతులు కూడా యాప్ డౌన్లోడ్ చేసుకొని యూరియాని బుక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇందులో గుడ్ న్యూస్ ఏంటంటే పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో ఆల్రెడీ ట్రైనింగ్ ఇస్తారనమాట. ఎలాంటివి ఉంటాయి ఏంటి వ్యవసాయ అధికారులు. దాంతోపాటు ఇరవై తారీఖున యాప్ అనేది అందుబాటులోకి రానుందనమాట. ఇందులో వచ్చేసి యూరియా పంపిణీ చేయనున్నారు. వానాకాలం సీజన్ యూరియా కోసం రైతులు బారులు తీరడం చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు కాబట్టి ఇక్కడ నుంచి అలా అడ్డుకట్ట వేసేందుకు చర్యలు వేగవంతం చేశారు. విడతల వారీగా సో అందరికీ ఒకసారి అయితే ఇవ్వరనమాట, ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇస్తారు. ఇందులో వచ్చేసి ఎకరాల ఐదు ఎకరాల భూమి ఉన్న రైతులకు రెండో విడత, ఐదు నుంచి ఇరవై ఎకరాలు ఉంటే ఇక మూడో విడత, అంతకంటే ఎక్కువ ఉంటే నాలుగో విడత అన్నమాట. సో ఇక ఫోన్లోనే యూరియా బుకింగ్ యాప్ అనేది పట్టాదారు పాస్ పుస్తకం పుస్తకం అందులో ఎంటర్ చేయగానే లింక్ చేసిన ఫోన్ నెంబర్ ఓటీపీ వస్తుంది. దాని తర్వాత వచ్చేసి మీ ఏ రకమైనటువంటి పంట వేశారు, ఎంత దీనికి సంబంధించి ఎన్ని బస్తాలు ఇవ్వాలి, బుకింగ్ ఐడి వస్తుంది. దీనివల్ల రీటైల్ సహకార సంఘాల నుంచి కొనుగోలు చేస్తారు డీలర్ల ద్వారా డైరెక్ట్గా మీరు ఏ డీలర్ ద్వారా కొనుగోలు చేయాలనుకుంటున్నారో అందులో చూస్తుంది అనమాట. అక్కడికి వెళ్ళి అంటే ఇది ఓన్లీ రెండు రోజులు మాత్రమే, ఫార్టీ ఎయిట్ అవర్స్ ఉంటుంది. తర్వాత స్టాక్లోకి మళ్ళీ వెళ్ళిపోతుంది అనమాట, మళ్ళీ బుక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ప్రస్తుతం కౌలు రైతులకు సంబంధించి ఆధార్ పంపిణీతో చేయడం జరిగింది అనమాట. ఫర్టిలైజర్కి సంబంధించి ఉంటే సరిపోతుంది. ఇందులో ముఖ్యంగా ఆధార్ నెంబరు చేసి రైతులు వేలి ముద్రలు తీసుకొని ఎరువులు విక్రయిస్తున్నారు. అదేవిధంగా డీలర్లకు కూడా ఈ అవకాశాన్ని అయితే ఇవ్వడం జరిగింది అనమాట సమాచారం. సో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఒకసారి బుక్ చేస్తారు, అయినా రాలేదు, పదిహేను రోజులు టైం పట్టింది. మరొక పదిహేను రోజుల్లో ఈ బుక్ చేసిన బస్తాతో పాటు మరొక బస్తా అయితే అదనంగా ఇస్తారు. అయితే ఎకరా వరికి కేవలం రెండు బస్తాలు మాత్రమే యూరియా అనేది ఇస్తారనమాట, ఎక్కువ అయితే ఇవ్వరు. దాంతోపాటు అదేవిధంగా విశ్వసనీయ సమాచారం మొక్కజొన్నకు మూడు బస్తాలు, జొన్న పంటకు సంబంధించి రెండు బస్తాలు మాత్రమే ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. సో గతంలో అక్రమార్కులు అంటే అడ్డుకట్ట వేసేందుకు అక్రమంగా బ్లాక్ మార్కెట్లో వెళ్ళింది కాబట్టి అటువంటి వాటిని నివారించడానికి అప్డేట్ ఇచ్చారనమాట. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. ఏంటంటే ముఖ్యంగా రైతులకు సంబంధించి రైతు భరోసా పైన ఇటీవల కాలంలో ఎక్కడ కూడా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారికంగా అయితే ప్రకటన చేయలేదు. అయితే రైతు భరోసా సంబంధించి స్థానిక సంస్థల ఎలక్షన్ ఇయర్ అయితే ముగిసింది కాబట్టి గుడ్ న్యూస్ చెప్పారనమాట. అది ఏంటంటే రైతులకు ప్రతి ఎకరాకు రైతు భరోసా పైసలు అయితే జమ చేస్తాం. సో ఇందుకు సంబంధించి కొత్త విధానంలో ఈసారి రూల్స్ అనేది చేంజ్ చేసినట్టు చెప్తున్నారు. ఎలాంటి రూల్స్ చేంజ్ చేసాం ఏంటంటే ముఖ్యంగా రైతు భరోసా అనేది గతంలో ఆరు వేల రూపాయలు ఉంటే సేమ్ యాస్టీస్గా అయితే ఇస్తాం. కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఎవరైతే సాగు చేస్తారో, ఎవరైతే పంట వేస్తారో, ఎవరైతే దునకాలు చేశారో, విత్తనాలు విత్తి ఏదైతే పంట వేశారో ఆ పంటకు సంబంధించి గతంలో కొత్త రూల్స్ పెట్టారు. ఏదైతే వానాకాలంలో కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లు, దాంతోపాటు పంచాయతీ ఆఫీస్ అయితే గ్రామ పంచాయతీలో ఇలాంటి భూములు నిషేధిత జాబితాలోకి వెళ్ళింది, వీరికి రైతు భరోసా ఇవ్వమని చెప్పి చెప్పడం. దాని తర్వాత ఎవరైనా ఇక అనర్హుల లిస్టులో ఉంటే వ్యవసాయాధికారి వారి డీటెయిల్స్ కలెక్ట్ చేసి వారి అర్హుల లిస్ట్ పొందుపరిచారు. ఇప్పుడు అలా కాదు, డైరెక్ట్గా ఈ అర్హత ఉన్న వారిలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం చేస్తున్నారంటే యాసంగి పంటకు సంబంధించి ఎవరైతే సాగు చేస్తున్నారో వారు పంట వేసిన భూమికే మాత్రమే రైతు భరోసా ఇస్తారన్నమాట. అది కూడా ఎలా అంటే ఇక ఇప్పుడు గూగుల్లో మన మ్యాప్ ఏదైతే కొట్టగానే అందులో ఇంటి డీటెయిల్స్ రోడ్డు మీద ఎలా కనిపిస్తుందో అలాగే శాటిలైట్ మ్యాపింగ్ అయితే ఉంటుంది. మన యొక్క ఎకరం ఏ పంట వేశారు ఏంది క్లియర్గా కనిపిస్తుంది అందులో వచ్చి. దానివల్ల కొత్త విధానం సాంకేతికను ఉపయోగించుకొని మనకు పైసలు అయితే ఇవ్వనున్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు క్లియర్గా అప్డేట్ ఇచ్చారనమాట. ఇది ఒక జర్మనీ టెక్నాలజీతో మరి అనుసంధానం చేసి ఒప్పందం కుదుర్చుకున్నారనమాట. సో దీనివల్ల పూర్తి స్థాయిలో కూడా ఖచ్చితత్వంతో కూడి ఉంటుంది. అందరికీ రైతు భరోసా పైసలు అనేది ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు కూడా క్లియర్గా ఉంటుంది. కాబట్టి ఆ డీటెయిల్స్ ప్రకారం గతంలో ఏం చేశారంటే అందరికైతే ఇచ్చుకుంటా పోయారు. ఇప్పుడు అలా కూడా కాదు, ఎవరైతే పంట వేస్తున్నారో ఎన్ని ఎకరాలు ఉంది ఏంటి, ఏదైతే కొంతమందికి గతంలో పంట వేయకుండా కూడా పైసలు వచ్చినట్టు తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు తప్పనిసరిగా మీరు పంట వేసిన వారికి ఎటువంటి ఇబ్బంది లేదు. గతంలో రైతు బంధు వచ్చిన వారికి మాత్రం రైతు భరోసా ఇప్పుడైతే రావడం జరుగుతుంది. ఇటీవల కాలంలో కూడా వానాకాలం పంట పెట్టుబడి సాయం అనేది అందించారు కదా. ఎనిమిది రోజుల్లోనే దాదాపు ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లు ఇలా అంచనా ప్రకారం అయితే రిలీజ్ చేశారు. అన్ని ఒక ఎకరం నుంచి మొదలు పెట్టుకుంటే ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు అయితే రిలీజ్ చేశారు. అయితే తాజాగా వచ్చేసి ఇప్పుడు కొత్త విధానం శాటిలైట్ మ్యాపింగ్ అనగా రైతులకు చాలా వరకు అయితే ఇబ్బంది పడుతున్నారు. అసలు ఈ కొత్త ప్రాసెస్ ఉంటుంది కదా, మరి వాస్తవానికి తాము ఇప్పటికే దునకాల కోసం ఏదైతే ఎకరం సంబంధించి క్లీన్ చేసి వాటికి సంబంధించి దున్నకాలు చేసాం, విత్తనాలు వేయలేదు అంటున్నారు. కొంతమంది ఏమో ఆల్రెడీ విత్తనాలు వేసి అవి మొలక దశలో ఉన్నాయి, అవి గుర్తుపడుతున్నా లేదా. కొంతమంది ఏమో మా అంటే కొంతమంది ఆల్రెడీ వివిధ రకాల పంటలు వేసి మొక్కలు పెరిగిన వారికి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. సో మరి ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అంటున్నారు తెలంగాణలో ఇప్పటికే రైతు భరోసా లేట్ అయింది, అయినప్పటికీ కూడా నిజమైన సాగు లబ్ధిదారులకైతే ఇస్తున్నామని చెప్తున్నారు. ఈసారి మరొక అప్డేట్ ఏంటంటే ఆరు వేల రూపాయలు కాకుండా ఏడు వేల ఐదు వందల రూపాయలు. ఎందుకంటే చాలామంది అనర్హులుగా వచ్చే అవకాశాలు అయితే ఉంది. ఐదు ఎకరాలు ఉంటే ఐదు ఎకరాలు ఇప్పుడు యాసంగి సీజన్లో అయితే సాగు చేయరు కదా. సో ఎన్ని మూడు ఎకరాలు సాగు చేస్తే మూడు ఎకరాలు ఇలా ఎక్కువ పైసలు కూడా ఇవ్వచ్చు అని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్టు. మరి అదేవిధంగా కొత్త వారికి కూడా అవకాశం వచ్చే ఛాన్స్ ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరుగుతుంది సోషల్ మీడియాలో అందుతున్న సమాచారం మేరకు. ఎందుకంటే ఇప్పటికే రైతు భరోసా సంబంధించి లేట్ అయింది, అయినప్పటికీ కూడా ఈ రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం పంట వేసిన వారికే ఇవ్వడం వల్ల రైతు భరోసా అంటే చాలా వరకు అనర్హులుగా నిజమైన లబ్ధిదారులు కూడా మిస్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. మరి రైతు భరోసా సంబంధించి నిధుల సమీకరణ ఇప్పటికే పూర్తయినట్టు తెలుస్తుంది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త సంవత్సర కానుక ఆలోపే మనకు డిసెంబర్ ఎండింగ్ వరకు అయితే రైతు భరోసా పైసలు అయితే ఇవ్వబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే అందుతున్నాయి సోషల్ మీడియాలో. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలంగాణలో ఏదైతే ఒక గుంట నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే ఎకరం, అదేవిధంగా రెండు ఎకరాలు ఇలా పెంచుకుంటూ విడతల వారీగా రిలీజ్ అయితే చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. మొత్తం మీద అయితే పంట వేసిన వారికి మాత్రమే ఈసారి షార్ట్ లైట్ మ్యాపింగ్ అయితే చూస్తున్నారు. అది కంపల్సరీ అందులో ఉంటేనే మనకు పైసలు అనేది జమ కావడం జరుగుతుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో భూభారతి తీసుకురావడం, భూభారతికి సంబంధించి మ్యాప్ కూడా అందులో ఉండాలి. కొత్త విధానంలో కొత్త మార్పులు చేస్తున్నారు కదా. సేమ్ యాజ్గా ఇప్పుడు పంట పెట్టుబడి ఫసల్ బీమా యోజన కావచ్చు, అదేవిధంగా రైతు భరోసా తెలంగాణ రాష్ట్రంలో త్వరలోనే మనకు జనవరిలో భూ ఆధార్ కార్డు అనేది అందుబాటులో తీసుకురాబోతున్నారు, తప్పనిసరి తీసుకోవాలి. అదేవిధంగా ఈ కొత్త విధానాన్ని మార్పులు చేసినట్టు సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే అందుతున్నాయి. వాస్తవానికి ఇలా చేయడం వల్ల చాలా మంది అనర్హులుగా పోతారని చెప్పేసి ఇక జనవరిలో ఇచ్చే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నట్లు సోషల్ మీడియాలో అప్డేట్స్ కూడా అందుతున్నాయి అనమాట. చూడాలి మరి ప్రభుత్వం దీనిపైన క్లారిటీ కావాలని కోరుతున్నారు రైతులు కూడా. ఎందుకంటే రైతు భరోసా సంబంధించి ఈ డిసెంబర్ మాసంలోనే ఇస్తే బాగుంటుంది. చాలామంది ఇప్పటికే పంట వేసిన వారు వివిధ స్టేజీల్లో ఉన్నాయి దశల్లో వారికి ఎరువులు కావచ్చు, కలుపు తీయడం కావచ్చు, ఆ పెట్టుబడికి సంబంధించిన అవసరాలు అయితే ఉంటాయి కాబట్టి ఈ నెలలో ఇస్తే ఇక రైతులకు మరింత మేలు చేసిన వారు అవుతారని చెప్పేసి ఇక తెచ్చిన అప్పులు కట్టుకోవడానికి కూడా అవకాశాలు కూడా ఉంటాయని చెప్పేసి రైతులు అయితే భావిస్తున్నారు. ప్రభుత్వం దీనిపైన క్లారిటీ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎలక్షన్లు అయిపోయాయి కదా, త్వరలోనే మరోసారి ఎలక్షన్లు కూడా ఉండబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియడం జరుగుతుంది.